మీద ఉన్న స్థానిక దైవజనులు రెవరెండ్ జయదీప్ అయ్య గారికి, అలాగే దైవజనురాలకి, వైజాగ్ వచ్చిన దైవజనులు బావ గారికి, అలాగే మామయ్య గారికి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తా ఉన్నాను. చక్కని మాటలు తెలియజేశారు మామయ్య గారు. లేదా నూతన వధువుకి రెండు విషయాలు చెప్తాను. మీ దాంపత్య జీవితము ఎప్పుడు కూడా సంతోషంతో ఆనందంతో ఉండాలంటే ఒకటి మీ జీవితంలో ఒకటి ఖచ్చితంగా ఉండాలి, రెండవది ఖచ్చితంగా ఉండకూడదు. ఉండవలసింది ఏంటంటే ఇరువురు మధ్య నమ్మకము ఖచ్చితంగా ఉండాలి. కొంచెం సౌండ్ తగ్గించి బేస్ వస్తుంది. ఇరువురు మధ్య నమ్మకం ఖచ్చితంగా ఉండాలి. ఎప్పుడు కూడా ఒకరినొకరు నమ్మాలి. భర్త భార్య నమ్మాలి, భార్య భర్తను నమ్మాలి. ఎప్పుడైతే నమ్ముతారో మీరు ఎక్కడికి వెళ్ళినా, ఏ సమయానికి వచ్చినా, ఎంత లేట్ అయినా నా భర్త నమ్మకస్తుడు, చాలా మంచోడు. అలాగే భార్య ఎక్కడికి వెళ్ళినా నా భార్య చాలా మంచిది, నమ్మకస్తురాలు అనే భావన కలుగుతుంది. ఎప్పుడైతే నమ్మకం కోల్పోతామో ఆ టైంలోనే మన మధ్యలో భేదాభిప్రాయాలు కలుగుతాయి. కాబట్టి ఖచ్చితంగా మీ ఇద్దరి మధ్యలో ఉండవలసింది నమ్మకం ఖచ్చితంగా ఉండాలి, గుర్తుపెట్టుకోండి. రెండవది ఉండకూడనిది. ఉండకూడదు ఏంటి అంటే అనుమానం అనేది ఉండకూడదు. వన్స్ ఒకసారి మన లైఫ్లోకి ఈ జబ్బు వచ్చిందనుకోండి, మనం ఎంత పర్ఫెక్ట్గా ఉన్నాం, మనం ఎంత నమ్మకంగా ఉన్నా అనుమానం అనే జబ్బు వచ్చిందా ఆ కాపురాలు నిలబడవు. ఒక రోజట ఒక పెళ్లి కూతురు అమ్మగోళ్ళ ఇంటికి వెళ్ళిందంట. వెళ్తూ వెళ్తూ అలా ఆయనతో చెప్పిందంట, ఏమండి పిల్లలు జాగ్రత్త, నేను మా అమ్మ ఇంటికి వెళ్తున్నాను, మూడు రోజులు వచ్చేస్తాను అందంట. సరే అని చెప్పేసి ఆమె వెళ్ళిందంట. వెళ్ళిన తర్వాత మొదటి రోజే ఫోన్ చేసిందంట. ఫోన్ చేసి ఏమండి ఎక్కడ ఉన్నారు అంటే, మా ఇంటి దగ్గరే ఉన్నాను, ఎక్కడికి వెళ్ళలేదు అన్నాడంట. తిన్నావా అన్నాడు. తిన్నానమ్మా. పిల్లలు తిన్నారా అంటే తిన్నామండి. ఒకసారి మిక్సీ ఆన్ చేయండి అన్నాను. మిక్సీ ఆన్ చేసాడట. డెడ్ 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 సౌండ్ వచ్చిందంట. పర్వాలేదు మా ఆయన ఆ ఇంటి దగ్గరే ఉన్నాడు అనుకో. మరలా తర్వాత రోజు మరలా ఫోన్ చేసిందంట. నమ్మకంతోనా అనుమానంతోనా? మరలా ఫోన్ చేసి ఏమండి తిన్నారా అని అడిగిందంట. తిన్నానే అన్నాడంట. పిల్లలు తిన్నారా? ఆ తిన్నారు. ఇంట్లోనే ఉన్నారా? ఆ ఇంట్లోనే ఉన్నాను. ఒకసారి మిక్సీ ఆన్ చేయండి అన్నాడు. మరలా మిక్సీ ఆన్ చేశాను. అమ్మయ్య మా ఆయన ఇంట్లోనే ఉన్నాడు, నేను లేకపోయినా మా ఆయన ఇంట్లోనే ఉన్నాడు అనుకున్నాను. మరలా మూడో రోజు సేమ్, తిన్నారా? తిన్నాను. పిల్లలు తిన్నారా? తిన్నారు. మిక్సీ ఆన్ చేయండి. మిక్సీ ఆన్ చేశాను. పర్వాలేదు మా ఆయన ఇంట్లోనే ఉన్నాడు అనుకున్నాను. వారం రోజులు ఉంటానని వెళ్ళిన ఆమె నాలుగో రోజే అత్తింటికి వచ్చేసిందంట. ఇంటికి రాగానే ఇంట్లో అలా ఆయన కనబడలేదట. పిల్లలు అడిగిందంట, పింకి పింకి డాడీ ఏడే అంటే, ఇంకేం డాడీ అమ్మా, నువ్వు ఎప్పుడైతే వెళ్ళావో అప్పుడే మిక్సీ ఎట్టుకెళ్ళిపోయాడు బయటికి. ఉదయం వెళ్తున్నాడు, రాత్రి రాత్రి వస్తున్నాడు. ఏం డాడీ మిక్సీ ఎట్టుకెళ్తున్నా అంటే నీకు తెలియదురా అంటున్నాడు అని చెప్పాడండి. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. కాబట్టి నా ప్రియ దేవుని, అనుమానం అనేది మన జీవితంలో ఎంటర్ అవ్వకూడదు. వన్స్ ఎంటర్ అయినా మిక్సీలో వస్తుంది, కూడా మిక్సీ తీసుకెళ్ళిపోను. కాబట్టి నేను నూతన వధువులు చెప్తున్నాను, ఫస్ట్ మీ జీవితంలో ఉండవలసింది నమ్మకం. ఉండకూడనిది చెప్పాలి, చెప్పాలి పెట్టరు, అనుమానం ఉండకూడదు. ఒకరినొకరిని అర్థం చేసుకోవాలి. అండర్స్టాండింగ్ అనేది మీ జీవితానికి ఫౌండేషన్లా ఉండాలి. అలా ఎప్పుడైతే ఉంటుందో మీ జీవితాలు బాగుంటాయి. సమయం ఇచ్చిన.